వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం.
దేవతలు దేవకీ గర్భంలోనున్న శ్రీకృష్ణుని ఇలా స్తుతించసాగారు. ప్రభూ, నీవు యదుశ్రేష్ఠునిగా అవతరిస్తున్నావు. నీ పాదపద్మాలకు మా వందనములు. ఈ అవతారానికి పూర్వము నీవు మత్స్యావతారము, హయగ్రీవావతారము, కూర్మావతారము, నృసింహావతారము, వరాహావతారము, హంసావతారము, రామావతారము, పరశురామావతారము వంటి ఎన్నో అవతారాలను ధరించావు. భక్తుల రక్షణార్థమే నీవు ఆ రీతిగా అవతరించావు. స్వయం భగవానునిగా ప్రస్తుత అవతారంలో కూడా ముల్లోకాలలో మాకు రక్షణ నొసగి మా శాంతిమయ జీవన నిర్వహణలోని అడ్డంకులను తొలగించమని నిన్ను వేడుకుంటున్నాము. తల్లి దేవకి, దేవాదిదేవుడు తన అంశలతో పాటు నీ గర్భమునందు అవతరింపనున్నాడు. ఆదిదేవుడైన అతడు మా సంక్షేమమునకే అవతరిస్తున్నాడు. కనుక భోజరాజైన నీ సోదరునికి నీవు భయపడనవసరము లేదు. ఆదిదేవుడు తనయుడునైన శ్రీకృష్ణుడు పుణ్య యదువంశ రక్షణకే ఆవిర్భవింపనున్నాడు. అతడు ఒంటరిగా కాకుండా ప్రధానాంశ అయిన బలదేవునితో పాటు అవతరిస్తాడు. కంసుడు అదివరకే పలువురు సంతానాన్ని వధించి ఉన్న కారణంగా దేవకీదేవి అతని పట్ల మిక్కిలి భీతురాలై ఉన్నది. కృష్ణుని గురించి ఆమె ఎంతో వ్యాకులపడింది. ఆమె పుత్రుడు కంసునిచే వధింపబడతాడంటూ భయపడవద్దని ధైర్యం చెప్పడానికి, శాంతపరచడానికి తమ పత్నులతో పాటుగా దేవతలు తరచు దేవకిని సందర్శించేవారని విష్ణు పురాణంలో చెప్పబడింది. ఆమె గర్భంలో ఉన్న శ్రీకృష్ణుడు భూభారాన్ని తొలగించడము కొరకే కాకుండా విశేషంగా యదువంశ ప్రయోజనాలను కాపాడడానికి, ముఖ్యంగా దేవకీ వసుదేవులను రక్షించడానికి ఆవిర్భవింపవలసి ఉన్నది. శ్రీకృష్ణుడు వసుదేవుని మనస్సులో నుండి దేవకి మనస్సులోనికి చేరి పిదప ఆమె గర్భంలో ప్రవేశించాడని తెలుసుకోవాలి. ఈ విధంగా దేవతలందరూ శ్రీకృష్ణ జనని దేవకీదేవిని అర్చించారు. ఈ విధంగా భగవంతుని దివ్యరూపాన్ని స్తుతించిన తర్వాత దేవతలందరూ బ్రహ్మరుద్రులను ముందుంచుకొని తమ స్వర్గలోకానికి వెళ్ళారు. garbhastudayina sri krishnu ni devatalu stutinchuta అను దశమస్కంధములోని రెండవ అధ్యాయము సమాప్తము. హరే కృష్ణ.